Praise Lord, hallelujah. Throne of Grace Ministry సంఘ సభ్యులందరికీ కూడా, వివిధ ప్రాంతాల నుండి చూస్తున్నటువంటి ప్రతి విశ్వాసికి ప్రభు నామంలో మీ అందరికీ ఈ యొక్క దినం యొక్క శుభములు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా రెండు విషయాలను గురించి మీ ముందు ఉంచటానికి ఆ యొక్క వాక్యాన్ని చెప్పడం జరుగుతుందండి. అంతేకాకుండా చాలామందికి కొన్ని ప్రశ్నలకు సమాధానం తెలియదు. సో అట్లాంటి కొన్ని విషయాలను గురించి ఈరోజు మాట్లాడటానికి మరి దేవుడి ద్వారా నేనైతే పర్మిషన్ తీసుకొని మీ ముందున్నాను. హల్లెలూయా. సో ఈరోజు ఈ యొక్క రెండు విషయాలను గురించి మొట్టమొదటిగా మీతో మీ అందరితో పంచుకోవాలని ఇష్టపడతా ఉన్నాను. అదేంటంటే స్వస్థత, హీలింగ్. రెండవది ఏంటంటే ఆర్థికమైనటువంటి ఆశీర్వాదములు, అంటే ఫైనాన్సెస్ లేదంటే financial break through, financial blessing, ఆర్థికపరమైనటువంటి చూడండి డబ్బులు, ఆ యొక్క ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఎవరైతే ఫేస్ చేస్తూ ఉన్నారో వారి కొరకు రెండు తాళపు చెవులు దేవుడు నాకు అనుగ్రహించినటువంటి ఆ యొక్క కీస్ మీకు ఇవ్వటానికి మేము ముందున్నాను. సో మొదటి మొదటిది ఏంటంటే స్వస్థత. ఎంతమంది స్వస్థత కొరకు ఎదురు చూస్తూ ఉన్నారో, చాలా లాంగ్ టైం అయిపోయింది, మేము ఆలస్యం జరుగుతుంది, లేదంటే మేము ప్రార్థించి ప్రార్థించి అలసిపోతున్నాము, ఇంకా మా యొక్క స్వస్థత అనేది జరిగించబడటం లేదు, మా అద్భుతము మాకు జరిగించబడటం లేదు, మేము ప్రార్థిస్తూ ఉన్నాం, విశ్వాసం ఉంచుతూ ఉన్నాం, ఉపవాసం ఉంటా ఉన్నాం, ఎక్కడ ప్రార్థన జరిగితే అక్కడికి వెళ్తా ఉన్నాం, ప్రతి ఆదివారం సంఘంలో ఉంటున్నాను, ప్రతి ఒక్కరి వాక్యం వింటున్నాను, అయినప్పటికీ నా శరీరంలో లేదంటే నా కుటుంబంలో ఉన్నటువంటి ఏ ఒక్కరి శరీరంలో ఎవరి నిమిత్తమైతే మీరు ఆ యొక్క స్వస్థత కార్యం జరిగించబడాలనుకుంటున్నారు, మరి ఆ యొక్క స్వస్థత జరగటానికి ఒక తాళపు చెవి మీకు అందించడానికి మేము ముందున్నానైతే మనము చూడండి, ఏదైనా సరే ఇంటర్ప్రిట్ చేసేటప్పుడు లేదంటే మాట్లాడేటప్పుడు బైబిల్లో నుండి కాకుండా వేరే దగ్గర నుండి మనం తీసుకోవడానికి వీల్లేదు. కనుక బైబిల్ ఎప్పుడూ కూడా బైబిల్ నుండే ప్రతి వచనాన్ని ఇంటర్ప్రిట్ చేస్తుందండి, గమనించాలి. కాబట్టి నేను మీకు ఒక మర్మం బోధించాలంటే లోకంలో నుండి నేను ఒక కథను తెచ్చి మీకు చెప్పడానికి వీల్లేదు. నేను మీకు ఒక వాక్యం నుండి ఒక చక్కటి మర్మాన్ని నేను మీకు బోధించాలనుకోండి, దాని కొరకు నేను ఒక స్టోరీని లేదంటే ఒక కుటుంబం స్టోరీని ఇంకేదో స్టోరీ నేను మీ ముందుకు తీసుకొని ప్రజెంట్ చేయవలసినటువంటి అవసరం లేదు. ఎందుకంటే ప్రతిదీ బైబిల్లోనే యేసు ప్రభులోనే ఉన్నాయి గనక. ఆమేన్. గనక ఈరోజు చూడండి, యేసు ప్రభును చూస్తే మనకు ఆన్సర్స్, ప్రతి ఆన్సర్ దొరుకుతుంది. సో అయితే ఈరోజు యేసు ప్రభు ఒక చోట మరి వాక్యం బోధిస్తూ ఉన్నాడు. పేతురు ఇంట్లో కూర్చుని వాక్యం బోధిస్తున్నాడు. చాలా కిక్కిరిసిపోయే జనాలు యేసు ప్రభు ఆ చోట బోధిస్తూ ఉన్నాడు. యేసు ప్రభు అక్కడ ఉన్నాడు. ఆయన ఉంటే అద్భుతాలు జరిగించబడుతున్నాయి, స్వస్థత జరిగించబడుతున్నాయి. కనుక ప్రతి ఒక్కరు యేసు ప్రభు ఎక్కడుంటే అక్కడ రోగముతో ఉన్నటువంటి వారు, బాధల్లో ఉన్నటువంటి వారు ప్రతి ఒక్కరు యేసు ప్రభు ఎక్కడుంటే అక్కడికి రావడం జరుగుతుంది.
అందుకోసం అని మీరు కొత్త నిబంధనలో చదివితే గనక యేసు ప్రభు ఆ యొక్క సముద్రపు ఒడ్డున ఉన్నప్పుడు జన సమూహములు వచ్చిరి. ఆయన కొండ మీద ఉన్నప్పుడు జన సమూహములు ఆయనను వెంబడించిరి. హల్లెలూయా. చూడండి, ఆయనకి ఎల్లప్పుడూ కూడా ఆయన దగ్గరికి జనములు చాలా గుంపుగా వస్తూ ఉన్నారు. ఆమె ఈరోజు అటు అభిషేకం క్యారీ చేసే ప్రతి ఒక్కరి దగ్గరికి యేసు ప్రభు ఆత్మ ఎక్కడుందో అక్కడికి జన సమూహాలు చూడండి అట్రాక్ట్ చేయబడతారు. అందుకోసం అని అప్పుడు ఏమంటారంటే ఆ దైవజనుడు తప్పు అంటారు. లేదండి, యేసు ప్రభు ఎక్కడున్నాడో, ఆయన ఆత్మ ఎక్కడుందో, మరి పరిశుద్ధాత్మ దేవుడు ఎక్కడుంటాడో అక్కడ అద్భుతాలు జరిగించబడతాయి, అక్కడికి జన సమూహములు బయలుదేరతారు. ఆమేన్. గనక ఊరికే మనము ఒకరిని తీర్పు తీర్చకూడదు. దేవుని వాక్యంలో నుండి ఈరోజు ఆ వాక్యం కూడా నేను మీతో అందించాలని ఇష్టపడతా ఉన్నాను. సో మొదట అయితే ఇక్కడ పేతురు ఇంట్లో యేసు ప్రభు వాక్యం చెబుతా ఉన్నాడు. కిక్కిరిసిపోయే జన సమూహాలు, జనాలు వచ్చేసారు, ఇంట్లో స్థలము లేదు. కానీ ఒక పక్షవాయువు కలిగినటువంటి వ్యక్తిని యేసు ప్రభు ముందు ప్రజెంట్ చేయడానికి వారి స్నేహితులై ఉండొచ్చు, ఫ్యామిలీ మెంబర్స్, వారికి ఆశ పుట్టింది. అయితే పక్షవాయువు కలిగి ఉన్న ఆయన కూడా యేసు ప్రభు ద్వారా స్వస్థత పొందుకోవాలని ఆశ కలిగి ఉన్నాడు. ఈరోజు మనం అందరం కూడా ఎంతో మంది ఎంతో యేసయ్య నాకు నువ్వు స్వస్థపరచాలి, యేసు ప్రభు దగ్గర నుండి నాకు ఈ కార్యం జరిగించబడాలని ఎదురు చూసే వారం చాలామంది ఉన్నాం. అయితే మరి ఆయన దగ్గరికి వెళ్ళాలన్నటువంటి ఆశ ఆయనను స్వస్థపరిచిందా అంటే స్వస్థపరచలేదు చూడండి. అయితే వీరేం చేస్తూ ఉన్నారంటే ఆ ఇంటి పైనకి వెళ్ళి, మనందరికీ తెలిసినటువంటి విషయం, ఎందుకంటే సండే స్కూల్ నుండి ఈ యొక్క పక్షవాయువు కలిగినటువంటి వ్యక్తిని ఆ యొక్క ఇంటి పైకప్పు తెరచి యేసు ప్రభు ఉన్నటువంటి చోటికి దింపారు ఆ యొక్క పడకతో పాటుగా అనేది మనం విబిఎస్ నుండి చిన్నప్పటి నుండి తెలుసుకుంటూనే ఉన్నాం. అయితే ఇందులో ఉన్నటువంటి మర్మము పరిశుద్ధాత్మ దేవుడి ద్వారా మాత్రమే బయలుపరచబడుతుంది చూడండి. అయితే ఇప్పుడు చూడండి, యేసు ప్రభు అక్కడ ఉన్నాడు. మరి ఆయనను ఆ యొక్క పెంకులు తీసి యేసు ప్రభు ఎదుట ఆ పక్షవాయువు కలిగినటువంటి వ్యక్తిని ఆయన ముందు మరి ఉంచడం జరుగుతుంది. అప్పుడు యేసు ప్రభు ఒక మాట ఏమంటాడంటే, ఇదిగో నీ పరుపెత్తుకొని నడువు, నువ్వు స్వస్థపరచబడ్డావు, లేదంటే నువ్వు లేచి నడువు అనకంటే ముందు యేసు ప్రభు ఒక చక్కటి మాట అంటాడు. ఏంటంటే, నీ పాపములు క్షమించబడి ఉన్నవి. ఎంతమందికి అర్థమవుతుందో? ఏమని అన్నాడండి? నీ పాపములు క్షమించబడి ఉన్నాయి. క్షమించబడతాయి కాదు, క్షమించబడి ఉన్నాయి. ఒక పాపాత్మురాలైనటువంటి స్త్రీ యేసు ప్రభు ఒక పరిసయ్యునింటికి వెళ్ళి ఆయన అక్కడ ఉన్నప్పుడు ఆమె వచ్చి ఆయన ఆమె కన్నీటితో ఆయన పాదములను కడిగి ఆమె తల వెంట్రుకలతో యేసు ప్రభు పాదాలను తుడిచింది. అప్పుడు యేసు ప్రభు ఒక చక్కటి మాట మాట్లాడతాడు. ఏమంటే, ఈమె పాపములు క్షమించబడి ఉన్నాయి.
ఆమె విస్తారంగా ప్రేమించింది గనక ఆమె విస్తారమైన పాపములు క్షమించబడి ఉన్నాయి. అయితే స్వస్థత అనేది ఒక మనిషి యొక్క బంధకాల నుండి విడుదల అనేది, లేదంటే ఒక బ్యాడ్ హ్యాబిట్ నుండి విడుదల అనేది ఏ విధంగా జరుగుతుందంటే, ఒక వ్యక్తి ఆయన పాపములు యేసు ప్రభు తీసివేశాడని తెలుసుకునటంలో అద్భుతం జరుగుతుందండి. ఆమెను స్వస్థత ఎప్పుడు జరుగుతుందంటే, యేసయ్య నా పాపాలను తీసివేశాడు అని నమ్మటంలో స్వస్థత జరుగుతుంది. నేను క్షమించబడిన బిడ్డని అని నువ్వు నమ్మటంలో నీకు అద్భుతం జరిగించబడుతుంది. యేసు ప్రభు నా శిక్షను భరించాడు, నేను భరించవలసిన అవసరం లేదు గనక ఆయన పొందిన దెబ్బల వలన నాకు స్వస్థత అని నువ్వు చెప్పటం వలన నీకు అద్భుతం జరిగించబడుతుంది. ఆమేన్. గనక ఈరోజు ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డ నీ పాపాలు క్షమించబడి ఉన్నాయి యేసయ్యందు. చూడండి, యేసు ప్రభునందు, యేసు ప్రభు కాకుండా కాదండి, యేసు ప్రభునందు నీ పాపాలు క్షమించబడ్డాయి. ఎందుకంటే నీ స్థలాన్ని ఆయన తీసుకున్నాడు గనక. ఇప్పుడు యేసు ప్రభు సిలువను నమ్ముతాం మనం, ఆయన పొందిన దెబ్బల వలన నాకు స్వస్థత కలుగుతుందని నమ్ముతాం మనం, ఆయన రక్తము నాకు విడుదల కలిగిస్తుందని నమ్ముతాము. కానీ నీ పాపాలు క్షమించబడి ఉన్నాయని నువ్వు నమ్మకుండా మళ్ళీ ఏం చేస్తూ ఉంటారంటే, ప్రభువా నన్ను క్షమించండి అని మళ్ళీ అదే ప్రార్థనని తీసుకుని వెళ్తాం ఆయన సన్నిధిలోనికి. కనుక ఈరోజు నుండి మీ యొక్క ప్రార్థన మార్చివేయబడును గాక. ఆమేన్. ఇది మొదటి తాళపు చెవి. మనకి ఈరోజు ప్రభువా మా పాపములన్నీ నీ శరీరం నందు నా తండ్రి భరించి మమ్మల్ని నీతిమంతులుగా మార్చినందుకు thank you Lord, we receive our healing అన్నప్పుడు మీ జీవితంలో గొప్ప కార్యము, గొప్ప విడుదల, గొప్ప స్వస్థత జరిగించబడుతుంది. ఆమేన్. రెండవది ఏంటంటే ఆర్థికపరమైనటువంటి ఆశీర్వాదం, ఫైనాన్షియల్ బ్లెస్సింగ్. చాలామంది డబ్బుల విషయంలో చాలా ఆలోచిస్తూ ఉంటారు. అయితే డబ్బు ఏ విధంగా పెరుగుతుందంటే బై గివింగ్, ఇచ్చుట వలన, ఇచ్చుట వలననే మీ యొక్క ఆశీర్వాదం పెరుగుతుందండి. మీ దగ్గరికి డబ్బు రావాలంటే మీరు డబ్బును ఇవ్వాల. ఆమెను ఎవరికి ఇవ్వాలంటారా? మొట్టమొదటి నీ ప్రథమ ఫలం అంతటిలో, చూడండి, నీ యొక్క రాబడంతటిలో ప్రథమ ఫలము దేవునికి ఇవ్వాలి మొదటిది. హల్లెలూయా. మన ఆయన ఎందుకు అడుగుతున్నాడు అంటే నిన్ను ఆశీర్వదించడానికి ఆయన అడుగుతాడు గనక ఇది మొదటిది, ఇవ్వాలి. నీ ఎదుట చూడండి, ఒక పేదవాడు ఉన్నాడు అనుకోండి, వారికి ఇవ్వాల. లేదంటే నీ పొరుగువాడు కష్టాల్లో ఉంటే వారికి నువ్వు సహాయం చేయాలి, సహాయం చేయాలి. వారికి ఎంత కావాలంత కాకపోయినా కొంచెం సహాయం నీలో నీ దగ్గర ఉన్నటువంటి ఆశీర్వాదం, దేవుని నిన్ను ఆశీర్వదించినందుకు నువ్వు ఆశీర్వదించాలి.
ఆమెన్. అందుకోసమనే blessed to be a blessing అంటాం. అబ్రహాం ఆశీర్వాదం ఏంటంటే ఆయన ఆశీర్వదించబడటం వలన జనములు ఆశీర్వదించబడతారు. అంటే నీ ఆశీర్వాదం నీకు నీకు నీ కుటుంబానికి, నీ పిల్లలకి అదే కాదు, నీ ఆశీర్వాదము లోకానికి ఆశీర్వాదంగా ఉండాలి. నీ యొక్క ఐశ్వర్యము ఇతరులకు సహాయం చేసేదిగా ఉండాలి. నీకు అనుగ్రహించబడినటువంటి ఆ యొక్క డబ్బు ఇతరుల కాడులను విరగ్గొట్టాలి, నీ కుటుంబీకులది. ఆమెను. గనక ఈ రెండు తాళపు చెవులను మీరు ఎల్లప్పుడూ జ్ఞాపకం ఉంచుకొని ఈ విధంగా ఆశీర్వదించబడితే తప్పకుండా మీ జీవితంలో గొప్ప బ్రేక్ త్రూ మీరు ఈ యొక్క నెలలోనే మీరు చూస్తారు. ఆమెను. గనక ముప్పై ఒకటవ తేదీ అయిపోకముందే ఇది గనక మీరు ప్రార్థిస్తే వెంటనే మీ జీవితంలో ఆ యొక్క స్వస్థత, ఆ యొక్క విడుదల, ఆ యొక్క బ్రేక్ త్రూ చూడండి వెంటనే జరిగించబడుతుంది. ఆమెను. గనక మీరు ఎక్కడ ఇస్తున్నారనేది కూడా తప్పకుండా చూసుకోవాలండి. ఆమెన్. గనక ఇవ్వటం యేసయ్యకి ఇవ్వాలి. ఆమెన్. కనుక కృపావాక్యానికి విత్తితే మాత్రమే ఇంకా గొప్పదైనటువంటి రెండంతల పంటను మీరు కోసుకుంటారు. ఆమెన్. నా ఇక ఇంకోటి ఏంటంటే చాలామంది ఇంకా కూడా క్రైస్తవులలో కానివ్వండి, లేదంటే జ్ఞానము లేకుండా మాట్లాడే వాళ్ళు ఉన్నారు. అయితే మొదటిది ఏంటంటే చూడండి, అపోస్తులుడైనటువంటి పౌలు అనేకమైనటువంటి విషయాలను ఆయన ఆయన ప్రతి పత్రికలో కూడా రాస్తాడు. అయితే ఇందులో చాలా వరకు చాలా మందికి అర్థం కాదు. అయితే ఈ యొక్క అపోస్తులుడైనటువంటి పౌలు గారు రాసినటువంటి ఆయన పత్రికలను గురించి అపోస్తులుడైనటువంటి పేతురు ఒకచోట రాస్తాడు. దాని గురించి ఈరోజు రెండు మాటలు మాట్లాడదాం. మొదటిది ఏంటంటే చూడండి, రెండవ పేతురు మూడవ అధ్యాయము పదిహేనవ వచనం నుండి చూస్తాం. రెండవ పేతురు మూడవ అధ్యాయము పదిహేనవ వచనం, ఫిఫ్టీన్త్ వర్స్. అందులో ఏముందంటే, మరియు మన ప్రభు యొక్క దీర్ఘశాంతము రక్షణార్థమైనదని ఎంచుకొనుడి, అలాగూ మన ప్రియ సహోదరుడైన పౌలు కూడా తనకు అనుగ్రహింపబడే జ్ఞానము చొప్పున మీకు రాసి ఉన్నాడు. ఈయన రాస్తా ఉన్నాడు, పౌలు యొక్క లెటర్స్ గురించి మనకు చెప్తా ఉన్నాడు. ఏమని చెప్తున్నాడంటే, వీటిని గూర్చి తన పత్రికలన్నిటిలోనూ బోధించుచున్నాడు. అయితే అపోస్తులుడైన పౌలు ఒక చక్కటి మర్మాన్ని, కృపతో కూడిన వాక్యాన్ని, ఆ రహస్యమైనటువంటి అద్భుత కార్యాలను ఆయన వివరిస్తూ ఉన్నాడు. అయితే ఆ లెటర్స్లో ఏముందని నేను చెప్తా ఉన్నాడంటే, అయితే ఆయన పత్రికలన్నిటిలో మనకు బోధించుచున్నాడు. అయితే అయితే వాటిలో కొన్ని సంగతులు గ్రహించుటకు కష్టమైనవి. అందుకోసమనే అపోస్తులుడైనటువంటి పౌలు రాసినటువంటి లెటర్స్ ఏదైనా కానీ, కొరింథీయులకు రాసింది, రోమీయులకు రాసిన, గలతీయులకు రాసిన పత్రిక, లేదంటే హీబ్రూస్, లేదంటే ఎఫేషియన్స్, లేదంటే ఫిలిపియన్స్, ఇవన్నీ కూడా అపోస్తులుడైనటువంటి పౌలు గారు రాసినటువంటి పత్రికలు. సో ఆయన అందులో రాసినవి చాలామందికి అర్థం కావు అని రాస్తున్నాడు ఇక్కడ. ఎవరికి అర్థం కావని రాస్తున్నట్టే, వీటిని విద్యావిహీనులను అస్థిరులైన వారును తక్కిన లేఖనములు అపార్థం చేసినట్లు తమ స్వకీయ నాశనమునకు అపార్థము చేయుదురు.
అంటే నీకు నాకు మన హ్యూమన్ అండర్స్టాండింగ్కి అర్థమయ్యేది కావు ఈ లెటర్స్. గనక ఈ యొక్క వాక్యం అర్థం కావాలంటే మనకు పరిశుద్ధాత్మ దేవుడి యొక్క సహాయం అవసరము. ఆమేన్. నా ఇప్పుడు ఈ విషయాన్ని బట్టి నేను కొన్ని విషయాలు మీతో చెప్పాలనుకుంటున్నాను. మొదటిది ఏంటంటే స్త్రీ మాట్లాడకూడదు. ఎక్కడండి? స్త్రీ మాట్లాడకూడదు. సో దాని విషయం ఈరోజు మనము చేద్దాం. అంటే స్త్రీలు పరిచర్య చేయకూడదు, లేదంటే స్త్రీ మాట్లాడకూడదు, మౌనముగా ఉండవలసిందే. ఈ విషయం గురించి చాలామంది కూడా అడుగుతూ ఉంటారు. అయితే అక్కడ ఉన్నటువంటి కాంటెక్స్ట్ ఏందో ఈరోజు మనము ఒక మాటలో చూద్దాం. మొదటిది ఏంటంటే చూడండి, ఇక్కడ ఏమని రాయబడి ఉంటుందంటే మొదటి తిమోతి మొదటి తిమోతి రెండవ అధ్యాయం మొదటి తిమోతి రెండవ అధ్యాయము అక్కడ పురుషులను గురించి స్త్రీని గురించి మాట్లాడుతూ ఉన్నాడు. దాని తర్వాత ఆ యొక్క పురుషులను గురించి స్త్రీని గురించి మాట్లాడుతూ మాట్లాడినటువంటి మాటలు ఇక్కడ ఏమని ఉంటుందంటే చూడండి, పురుషులను గురించి మొదట మాట్లాడితే ఎనిమిదో వచనము, దాని తర్వాత తొమ్మిదో వచనం. నా మరియు స్త్రీలను అణకువయు స్వస్థబుద్ధి గలవారునై ఉండి తగుమాత్రపు వస్త్రముల చేతనే గాని జడలతోనైనను బంగారముతోనైనను ముత్యములతోనైనను మిగుల వెలగల వస్త్రములతోనైనను అలంకరించుకొనక దైవ భక్తి గలవారమని చెప్పుకొను స్త్రీలకు తగినట్టుగా సత్క్రియల చేత తమ్మును తాము అలంకరించుకొనవలెను. చూడండి, పరిచర్య చేయు స్త్రీలు, లేదంటే ప్రతి స్త్రీ, ప్రతి క్రైస్తవురాలైనటువంటి స్త్రీ, ప్రతి గర్ల్ ఆర్ ఉమెన్ ఎవరైనా సరే, యేసు ప్రభు ఇక్కడ ఈ వాక్యాన్ని మనకెందుకు బోధిస్తూ ఉన్నాడంటే జడలు వేసుకోవద్దని అర్థం కాదు, లేదంటే తగు మాత్రపు వస్త్రములనే ధరించాలనేటటువంటి అర్థం కాదు, బంగారము ముత్యములు ఇవన్నీ కొనొద్దనేటటువంటి కాదు. కానీ మొత్తం కాకుండా తగుమాత్రం అంటే you can wear it but in a simple manner, సింపుల్గా తయారు కావాలి. దాని తర్వాత ఏం చెప్తా ఉన్నాడంటే చూడండి, పద్నాలుగో వచనం పదకొండో వచనం, స్త్రీలు మౌనముగా నుండి సంపూర్ణ విధేయతతో నేర్చుకునవలెను. ఇక్కడ నుండి స్త్రీ మాట్లాడకూడదు, వాక్యం చెప్పకూడదు అంటారు. సో ఇక్కడ ఇక్కడ నుంచి చూడండి, స్త్రీలు మౌనముగా ఉండి సంపూర్ణ విధేయతతో నేర్చుకునవలెను. స్త్రీ మౌనముగా ఉండవలసినదే గాని ఉపదేశించుటకైనను పురుషుని మీద అధికారము చేయుటకైనను ఆమెకు సెలవీయను. ఇక్కడ పురుషుని మీద స్త్రీ యొక్క అధికారం గురించి మాట్లాడుతూ ఉన్నాడు కనుక స్త్రీ ఉపదేశించొద్దు అనేది వాక్యం గురించినటువంటిది కాదు. ఇంతసేపు అక్కడ పేతురు రాసినటువంటి ఆ యొక్క పుస్తకంలో అక్కడ ఏముందంటే పౌలు రాసినటువంటి లెటర్స్ చాలా డిఫికల్ట్ టు అండర్స్టాండ్. అయితే దీన్ని విద్యా విహీనులు ఏం చేస్తారంటే వాళ్ళకు అర్థం వచ్చినట్టు చెప్తారు కనుక అది మీరు పొరబడకూడదని ఆయన చెప్తా ఉన్నాడు. అయితే ఇక్కడ ఇన్ని రోజులు మనం విన్నటువంటి వాక్యం ఏంటంటే స్త్రీ మాట్లాడకూడదు, వాక్యం చెప్పకూడదు అనేది కాదండి ఉద్దేశం. స్త్రీ ఏం చేయొద్దంటే స్త్రీ మౌనముగా ఉండవలసిందే కానీ ఉపదేశించుటకైనా, ఇదిగో ఉపదేశించుటకని ఉంది కదా అని అనొచ్చు. అయితే చూడండి అక్కడ కామా, అక్కడ ఫుల్ స్టాప్ లేదు. లేదంటే సంఘములో వాక్యం ఉపదేశించొద్దు అని లేదు. అక్కడ వాక్యములో లేనిది మనం యాడ్ చేయకూడదు. అందుకోసమని ప్రకటన గ్రంథంలో చక్కగా రాసి ఉంటుంది, వాక్యంలో నుండి ఒకటి తీయకూడదు, ఒకటి యాడ్ చేయకూడదు, అటువంటి వాళ్ళు శాపగ్రస్తులని రాయబడి ఉంటుంది. కనుక వాక్యముని వాక్యము ద్వారానే ఇంటర్ప్రిట్ చేసి పరిశుద్ధాత్మ దేవుని ద్వారా బోధిస్తే గొప్పగా ఆశీర్వదించబడతాం. అయితే ఇక్కడ స్త్రీ మౌనముగా ఉండవలసింది కానీ ఉపదేశించుటకైనను కామా పురుషుని మీద అధికారము చేయుటకైనను ఆమెకు సెలవేని. ఇక్కడ ఏమా పురుషుని మీద అధికారము, పురుషునికి చెప్పేవాళ్ళు చూడండి కుటుంబంలో హెడ్ ఆఫ్ the family ఎవరంటే హస్బెండ్ అంటాం. అయితే మరి పురుషుని మీద నువ్వు మాట్లాడటానికి, పురుషునితో అభిషే ఉపదేశించటానికి, వాళ్ళకంటే గంభీరంగా ఉండటానికి, లేదంటే వాళ్ళనే పక్కకు జరిపి స్త్రీ ముందుకు రావడానికి కుటుంబంలో నుండి అది అపోస్తులుడైనటువంటి పౌలు గారు అది అనుమతించటం లేదు. అంతేగాని వాక్యం చెప్పనవసరం లేదని అనటం లేదు ఆయన. అర్థం చేసుకోవాలి మనం అందరం. కాబట్టి ఇక్కడ నిర్మించ సెలవీయను, మొదట ఆదాము తర్వాత అవ్వయు నిర్మింపబడిరి కారా. దీని తర్వాత ఉన్నటువంటి సెంటెన్స్ కూడా ఎంతో చక్కది. అందుకోసమనే ఆదాము అవ్వను తీసుకున్నాడు. ఇక్కడ ఆదాము అవ్వ ఎవరు అంటే మొట్టమొదటి వివాహం, మొట్టమొదటి నిర్మాణం చేయబడినటువంటి స్త్రీ పురుషులు వీళ్ళు. గనక ఆదాము అవ్వ ఏదో చెడు కార్యం చేసింది గనక ఏం జరిగిందండి? పడిపోయాం. హవ్వ దాన్ని అలో చేసింది గనకే పడిపోయాం. గనక ఇక్కడ అదే ఎగ్జాంపుల్ తీసుకొని ఏమంటున్నారంటే కుటుంబంలో నువ్వు ఆశీర్వదించబడాలంటే భర్త పైన నువ్వు అప్పర్ హ్యాండ్లో ఉండాలని అనుకోకూడదు. భర్త కొరకు ప్రార్థించే స్త్రీగా ఉండాలి. ఆమేన్. లేదంటే భర్త వెంట వెళ్ళే స్త్రీగా ఉండాలి. అందుకోసమని ఇక్కడ దేవుడు చక్కని వాక్య భాగం చెప్తా ఉన్నాడు. సో ఇది ఈ యొక్క వాక్యం అంటే ఉపదేశించుటకని అనుమతి అని అంటే సంఘంలో కాదు, వాక్యం అని కాదు, భర్త పైన లేదంటే పురుషుని పైన. ఆమేన్. నా అయితే మరి పరిచర్య ఎక్కడుంది అని అంటే చూడండి కిందికి వచ్చిన తర్వాత మూడవ అధ్యాయము పద్నాలుగో వచనం పదకొండవ వచనం చూస్తే అటువలే పరిచర్య చేయు స్త్రీలను గురించి కూడా రాస్తా ఉన్నాడు. అంటే పరిచర్య చేసేటటువంటి స్త్రీలు ఉన్నారు.
పరిచర్య చేసేటటువంటి స్త్రీలు ఉన్నారు. ఆమె పరిచర్య చేసేటటువంటి స్త్రీలను గురించి కూడా ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. కనుక యేసు ప్రభు యొక్క ఉద్దేశం ఏంటంటే మరి గొప్పదైనటువంటి ఘనత మ్యారేజ్ ఒక వ్యవస్థలో ఉంది, ఆమె కుటుంబంలో ఉంది కనుక స్త్రీ యొక్క ఆశీర్వాదము ఇందులో దాచబడి ఉంది. ఆమె కనుక ఇక్కడ పరిచర్య చేయు స్త్రీలు మాన్యులై కొండెములు చెప్పని వారును, మితానుభవము గలవారును, అన్ని విషయములలో నమ్మకమైన వారునై ఉండవలెను. కుటుంబంలో నమ్మకమైనటువంటి వారు, పేరెంటింగ్లో నమ్మకమైనటువంటి వారు, అన్ని విషయాలలో నమ్మకమైనటువంటి వారు, అంతేకాకుండా పరిచర్య విషయంలో నమ్మకంగా సేవ చేసేటటువంటి వారు, పరిచర్య చేయు స్త్రీలు ఈ విధంగా ఉండాలని చెబుతున్నాడు. కనుక స్త్రీలు పరిచర్య చేయకూడదు, లేదంటే స్త్రీలు వాక్యం చెప్పకూడదు అనేది ఎక్కడ లేదు, స్త్రీలు సంఘాన్ని నడిపించకూడదు అనేది లేదండి. చూడండి, ఒకవేళ ఆ విధంగా ఉండుంటే దేవుడు మరి గొప్పదైనటువంటి దేశాన్ని విడిపించడానికి దెబోరాని వాడుకుని ఉండేవాడు కాదు. ఆమె ఎస్తేరును ముందుకు నడిపించి మొర్దెకై ద్వారా ఆయన యూదా ప్రజలందరినీ కాపాడేటటువంటి వాడు కాదు. కాబట్టి ఆ యొక్క ఉద్దేశం ఉంటే మనం మార్చుకోవాలి. ఆమేన్. ఆమెన్ యొక్క ఈ యొక్క వాక్యం మీకు అందరికీ చాలా ఆశీర్వాదకరంగా ఉంటుందని నేను నమ్ముతున్నాను. చివరిగా ఒక మాట మాట్లాడు ఏంటంటే మత్తయి సువార్త మత్తయి సువార్త ఏడవ వచనంలోనికి, ఏడవ అధ్యాయంలోనికి వెళ్దాం. మత్తయి సువార్త ఏడవ అధ్యాయం చూడండి. ఎవరైనప్పటికీ ఈ లోకములో యేసు ప్రభు నమ్మినటువంటి బిడ్డలు, క్రైస్తవులు, పురుషులు కానీ స్త్రీలు కానీ పిల్లలు కానీ యవనస్తులు కానీ ముసలివారేమి, ప్రతి ఒక్కరికి అండి దేవుడు ఒక కాలింగ్ ఇచ్చాడు. మనం అందరం కూడా పిలువబడినటువంటి వారము, ఏర్పరచబడినటువంటి వారము, అందులో ఉన్నటువంటి వారము, యేసయ్య ప్రేమానికి లోకా యేసయ్య ప్రేమను లోకానికి చెప్పటానికి ఉన్నటువంటి వారు. అయితే అందుకోసమనే యేసు ప్రభు మొట్టమొదట ఆయన పరిచర్య స్టార్ట్ అవుతున్నప్పుడు ఇవన్నీ మనకు బోధిస్తాడు. ఏంటంటే ఇక్కడ చూడండి, ఏడవ అధ్యాయంలో చక్కగా మీరు తీర్పు తీర్చకుడి, అప్పుడు మిమ్మును గూర్చి తీర్పు తీర్చబడదు. మీరు తీర్పు తీర్చు చొప్పుననే మిమ్మును గూర్చి తీర్పు తీర్చబడును, మీరు కొలుచు కొలత చొప్పుననే మీకును కొలవబడును. ఇక్కడ తీర్పు తీర్చొద్దు, లేదంటే ఇంకొక వ్యక్తిని అనొద్దు. చూడండి, కొంతమంది ఏమంటారంటే యేసు ప్రభు నమ్ముకుంటే ఆ విధంగా ఉండొద్దు అంటారు, లేదంటే ఆ విధంగా రెడీ కావద్దు అంటారు, లేదంటే మరి అటువంటి దుస్తులు అటువంటి వస్త్రములు ధరించొద్దు అంటారు, లేదంటే అటువంటి చెప్పులు వేసుకోకూడదు, లేదంటే ఇంకేదో అంటారు. ఇవన్నీ కూడా బాహ్యంగా కనిపించేది దేవుడిది అది కాదండి. మరి అలాగని మనం ఇష్టం వచ్చినట్టు ఉంటామంటే కాదు. దేవుని ఆత్మ మనలో ఉంది. ఆయన యొక్క ఆత్మ మన ఆయన ఆత్మను చూడండి దుఃఖపరచకుండా మనము ఆయనతో పాటుగా నడిస్తే ప్రతిదీ ఆశీర్వాదంగానే ఉంటుంది. కనుక చూడండి, ఏ వ్యక్తి అయినా సరే మీ వస్త్రములను బట్టి కాదు, లేదంటే మీ యొక్క వేషధారణ బట్టి కాదు, లేదంటే మీరు మీరు తయారవుతున్నటువంటి విధానాన్ని బట్టి మనుషులు మిమ్మల్ని కించపరిచినప్పుడు, లేదంటే ఇంకేదైనా అన్నప్పుడు, దేవుని పేరుతో అన్నప్పుడు దాని అర్థం ఏంటంటే వారు దేవుని లోపల లేరు గనక అవతల వ్యక్తులను ఆ విధంగా అంటారు. అయితే వీరికి ఇంకొక చక్కటి యొక్క ఉదాహరణ ఏంటంటే చూడండి, నీ కంటిలో ఉన్న దూలం నెంచక నీ సహోదరుని కంటిలో ఉన్న నలుసును చూచుట ఎలా? సో అయితే మనము ఇంకొకరిని ఊరికే తీర్పు తీర్చకూడదు. చూడండి, పరిచర్య చేయ స్త్రీలైనప్పటికీ, వాక్యం బోధించేవారైనప్పటికీ చూడండి, ఆమె ఏం వస్త్రాలు వేసుకుంది, లేదంటే ఆవిడ ఏ విధంగా తయారైంది, లేకపోతే ఆమె ఏం వేసుకుంది, ఇదన్నీ కాదండి. ఆ అటువంటి వారి కంట్లో ఏముందని దేవుడు సెలవిస్తున్నంటే వారి కంట్లో దూలం ఉందని చెప్తా ఉన్నాడు. ఆ యొక్క దూలం ఉంది కనుకే ఇతరుల కంట్లో వాళ్ళకి నలుసు కనబడతా ఉంది. ఆమేన్. చూడండి, దూలం దూలం అంటే ఎంతో పెద్దది పోల్. ఇటువంటివి మనము తీర్పు తీర్చకుండా దేవుని సన్నిధికి వెళ్తే చూడండి, ఆ యొక్క పరిచర్య చేయడానికి ఆ వ్యక్తికి దేవుడు అనుమతినిచ్చి ఉండవచ్చు, ఆ స్త్రీకి దేవుడు అభిషేకం ఇచ్చి ఉండవచ్చు, ఆ వాక్యం బోధించేటటువంటి శక్తి పరిశుద్ధాత్మ దేవుని ద్వారా వచ్చి ఉండొచ్చు. కనుక మనం ఊరికే ఇదిగో ఆయన ఏమో ఉన్నాడు, లేకపోతే ఆ స్త్రీ ఏదో ఉంది, లేకపోతే ఈవిడ ఇదా ఉంది అదా ఉంది అనేది మనము తీర్పు తీర్చుకుంటుంటే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. ఆమేన్. గనక మన యొక్క కంట్లో దూలం ఉంటే ఇతరుల కంట్లో ప్రాబ్లమ్స్ మనకు కనబడతాయి, ఇతరుల జీవితాల్లోని ప్రాబ్లమ్స్ కనబడతాయి. కనుక సహోదరుడా, మొదట నీ కంటిలో ఉన్న దూలంని తీసుకో అంటాడు దేవుడు. అప్పుడు ఏం కనబడుతుంది నీకు? అన్నీ కూడా తేటగా కనబడతాయి, అన్నీ కూడా క్లియర్గా కనబడతాయి. అందరూ కూడా యేసయ్య బిడ్డలుగా చూస్తావు, అందరూ కూడా అయ్యా దేవుని పరిచర్య చేయవారని నువ్వు గౌరవిస్తావు, అందరినీ కూడా నువ్వు ఆనర్ చేస్తావు, నువ్వు ఘనపరుస్తావు. అప్పుడు దేవుడు నిన్ను గొప్పగా ఆశీర్వదిస్తాడు. చూడండి, తీర్పు తీరుస్తూ అందరినీ కించపరుస్తూ ఉండే వాళ్ళకి దేవుని యొక్క ఆశీర్వాదములు చాలా ఆలస్యంగా వస్తాయి. గనక ఇవి మరి చూస్తున్నటువంటి మనందరి జీవితాలలో అయితే ఎప్పుడూ కూడా ఉండకూడదని నేను ప్రార్థిస్తా ఉన్నాను. గనక ఆ యొక్క ఆశీర్వాదము దేవుడు మనందరి జీవితాలలో నెరవేర్చునుగాక. మరి అటువంటి వారిని దేవుడు ఏమంటాడంటే వాక్యంలో వేషధారి అంటాడు. వేషధారి ఎందుకు అంటే అవతల జీవితంలో ఉన్నటువంటి ఎప్పుడు ఫాల్ట్స్నే వెతుకుతాం. నో, వారి జీవితంలో మంచి కార్యాలు ఎన్నో ఉండవచ్చండి. వారు వేసుకున్నటువంటి వస్త్రాలను బట్టి కాదు, దేవుడి ఆత్మ వారిలో ఏ విధంగా ఉంది, వారి వాక్యంలో ఏ విధంగా ఉన్నారు, దేవుని శక్తి వారి జీవితంలో ఏ విధంగా పనిచేస్తుంది, మొదట వారి జీవితం ఏంటి, ఇప్పుడు ఎంత గొప్పగా ఆశీర్వదించబడ్డారు, ఎటువంటి జర్నీలో, ఫెయిత్ జర్నీలో వాళ్ళు వచ్చారు, వారి జీవితంలో దేవుడు ఎంత గొప్ప కార్యాలు జరిగించాడు అనేది మనం గనక గుర్తించగలిగితే వారికి జరిగించబడిన అద్భుతాలు వారిని వెంబడిస్తున్నటువంటి జనాలు నిన్ను వెంబడిస్తారు.
నువ్వు అటువంటి ప్రార్థనా పరులాలుగా మార్చబడతావు, ప్రార్థనా పరుడిగా మార్చబడతావు. కనుకే మనము దేవుణ్ణి నమ్మి ముందుకు వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. దేవుడి యొక్క వాక్యాన్ని దీవించును, ఆశీర్వదించును గాక. ఆమేన్. సో ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. Thank you Lord, thank you Jesus. పరిశుద్ధుడా మీకు వందనాలు. కృపగలిగిన తండ్రి, మీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు. అయా ఇదిగో ప్రభువా, నీ బిడ్డలు తండ్రి, ఇదిగో గొప్ప దిని మర్మాన్ని వారు తెలుసుకుంటుండగా ఈ యొక్క గొప్ప దిన వాక్యములను శక్తిని నీ బిడ్డలు అనుభవించుదురుగాక. గొప్ప ఆశీర్వాదమును నీ బిడ్డలను వెంబడించునుగాక. ప్రభా, ఈ రోజు నుండి ఎవరిని జడ్జి చేయకుండా లార్డ్ ఫాదర్, నిన్ను బట్టి ప్రతి ఒక్కరిని ఘనపరచు జీవితాలని నీ బిడ్డలకు దయచేయండి. పరిశుద్ధాత్ముడ పరిచర్య నిమిత్తమై ఉన్నటువంటి ఆ యొక్క ప్రభు డౌట్స్ని నీ బిడ్డలమైన మాకు జ్ఞానముతో బోధించినందుకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు యేసయ్య. ప్రభా, ఇదిగో వారి యొక్క పాపములు క్షమించబడి ఉన్నాయి గనక స్వస్థత జరుగుతుందనే మర్మాన్ని ఈ విధంగా బోధించారు. ఈరోజు ప్రభా నీ బిడ్డలందరూ చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు అయా ఇదిగో మా పాపములు క్షమించబడి ఉన్నాయి, మేము నీతిమంతులమైనటువంటి బిడ్డలం, మీరు మా యొక్క శిక్షను భరించి మీ నీతిని మాకు ఇచ్చారని ఎంతమంది బిడ్డలైతే విశ్వాసం ఉంచి ప్రార్థిస్తున్నారు, ఈరోజు ఇప్పుడు ఈ క్షణం ఆ యొక్క బ్రేక్ త్రూ, ఆ యొక్క స్వస్థత, ఆ యొక్క ఫైనాన్షియల్ బ్లెస్సింగ్ నీ బిడ్డలకు వచ్చునుగాక. ప్రభు వారు నిన్ను ఘనపరచులాగా, నీకిచ్చు బిడ్డలుగా ఉండులాగన, ప్రభు నీ పరిచర్యకిచ్చు బిడ్డలుగా ఉండులాగన కృపను దయచేయండి, ఆశీర్వదించండి, గొప్ప చేయండి. పరిశుద్ధాత్మని నీ కృప వారికి ఎల్లప్పుడూ తోడుగా ఉండి దయచేయమని, రాబోయేటటువంటి ప్రతి డేంజర్స్ నుండి ప్రభ, రాబోయేటటువంటి ప్రతి విధమైనటువంటి ప్రభ నెగటివ్ న్యూస్ నుండి నీ బిడ్డలు విడిపించండి. వారి హృదయాలను బలపరచండి, వారికి తోడుగా ఉండండి, కృప దయచేయమని వేడుకోండి. యేసు ప్రభు శక్తి కలిగిన నామములో తండ్రి ప్రార్థించి అడిగి పొందుకొని ఉంటున్నాము యేసయ్య. Amen, amen, amen. ఇంక కొన్ని విషయాలు ఏంటంటే ఈ యొక్క సంవత్సరం మనము చూడండి ఏమేమి చూడబోతున్నామంటే, చూడండి మొట్టమొదటిగా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ జనవరిలో దేవుడు మనకు బోధించిన విధంగా యుద్ధాల గురించి మనం వినబోతున్నాం. నెక్స్ట్ ఫైర్ యాక్సిడెంట్స్, మనం ఎన్నో విధమైనటువంటి వాటి గురించి వినబోతున్నాం. రెండవ మూడోది ఏంటంటే ల్యాండ్ స్లైడ్స్. ల్యాండ్ స్లైడ్స్ చూడండి, మరి యొక్క మైదానాలన్నీ ముందుకు రావటం, లేకపోతే ఇల్లు కూలిపోవడం, ఇట్లాంటివి మరి ఇక ముందు ఈ యొక్క సంవత్సరం ముందులో మనం అది చూడబోతున్నాం. ఇంకా ఏంటంటే కొన్ని డిసీజెస్, మనుషులను తరమడం మనం చూస్తాం, అంటే మనుషులు భయంలో ఉండడం మనం చూస్తాం. చూడండి ఆ యొక్క సాతానుడు వాడికి టైం లేదని వాడు గర్జించు సింహం వల్లే ఎవరిని మింగివేయుదునా అని వెళ్తా ఉన్నాడని మన వాక్యంలో ఉంది కనుక వాడు అదే విధంగా ఉన్నాడు. కానీ మనం అయితే పరిగెత్తకుండా, వాడి నుండి పారిపోకుండా, వాడికి ఎదురు నిలబడి విశ్వాసం అనే డాలును పట్టుకొని, వాక్యం అనే ఖడ్గము ద్వారా నిలబడి, ఏసయ్య ద్వారా ఏసయ్య నామంలో దావీదు గొల్యాతును జయించినట్టు, అదే దావీదు సింహాన్ని చీల్చివేసినట్టు ఆయన బిడ్డలమైన మనము కూడా అటువంటి విశ్వాసం, అటువంటి నమ్మకం, అటువంటి ఆత్మశక్తి, అభిషేకము కలిగిన వారమే నిలబడాలని నేనైతే కోరుకుంటే ఆ విధంగా ప్రార్థించ విశ్వాసం ఉంచాలి. వాక్యాన్ని పట్టుకోండి. తొంభై ఒకటవ కీర్తన కాపుదల భద్రత మీకును మీ కుటుంబానికి ఎల్లప్పుడూ తోడుగా ఉండునుగాక. God bless you all. Praise the Lord.